జడ్చర్ల జిల్లా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి ఇన్స్పైర్ మనక్ అవార్డ్స్ 2023-2024 మరియు రాజ్యస్థాయియ బాల్ వైజ్ఞానిక్ ప్రదర్శిని 2024-25 కార్యక్రమాన్ని పోలేపల్లి ఎస్వికేఎంస్ ఎన్ఎంఐఎంఎస్ పాఠశాలలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైద్య ఆరోగ్య సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రి శ్రీ దామోదర రాజనరసింహ గారు, ఎమ్మెల్యేలు డాక్టర్ వాకిటి శ్రీహరి గారు, అనిరుద్ రెడ్డి గారు, జి మధుసూదన్ రెడ్డి గారు, ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు, స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేన రెడ్డి గారు మరియు వివిధ హోదాల ముఖ్య నాయకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా విద్యార్థులు తయారు చేసిన ప్రదర్శనలను సందర్శించి వాటి పనితీరు గురించి విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం 10వ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఆత్మీయ కానుకగా డిజిటల్ కంటెంట్ స్టడీ మెటీరియల్ను విడుదల చేశారు. తద్వారా విద్యార్థులకు నాణ్యమైన విద్య, కదిలే బొమ్మలతో మనసులో నిలిచిపోయేలా చదువును అందించే విధంగా ఈ పుస్తకాన్ని ఆవిష్కరించారన్నారు.